హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. ఈ సంవత్సరం ఆవకాయకి సరిపడా ఇంట్లో చెట్లకే వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి మామిడికాయలు కోస్తున్నాం ఈ సిటీలో. మొదటి సంవత్సరం కాపు అవ్వడం వలన కొంచెం తక్కువే వచ్చాయి కాయలు. అయితే అంతవరకే సరిపోతాయి మాకు పచ్చడికి. వీటిని మా ఊరు సైడ్ అయితే తెల్ల గులాబీ కాయలు అంటారు. మరి ఇక్కడ ఏమంటారో నాకు తెలియదు. మరి మీ ఊర్లో కూడా ఏ పేర్లతో పిలుస్తారో చెప్పండి నాకు. ఇలా ఫ్రెష్గా చెట్టు కాయలు కోసి ఆవకాయ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇదైతే పనసకాయలండి. ఈ పనసకాయలు కూడా అపార్ట్మెంట్ ముందు వైపు పనస చెట్టు ఉంది. అయితే ఇలా చూసారా, ఈ ముళ్ళు ముళ్ళుగా వెడల్పుగా వచ్చిన తర్వాత అది కొయ్యడానికి రెడీ అవుతుందట. వీటిని జాగ్రత్త చేసుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డామో చూడండి. అప్పటికి ఒక కాయ కోసేశారు. రోడ్డు వైపు ఉంది కదా, అందువలన కోసేస్తున్నారు. మరి సంవత్సరం అంతా ఎరువులు వేసి చక్కగా కాయలు చేతికొచ్చే టైంకి ఎవరైనా కోసేస్తే ఎంత బాధగా ఉంటుందో కదా. అందుకే ఇలా జాగ్రత్తలన్నీ తీసుకున్నాము. మొదటిసారి పనసకాయ కోస్తుందన్నమాట మా పాప. చూడండి ఎంత కష్టపడిందో. అయితే పనసకాయ 3 రోజులు మగ్గబెట్టాలట కోసిన తర్వాత, ఆ తర్వాతే కట్ చేయాలట. ఇంకొక వాచ్మెన్ ఏం చెప్పారంటే, ఒక రోజంతా ఎండలో పెట్టండి త్వరగా మగ్గుతుందని చెప్పారు. మరి కట్ చేసి చూస్తాను, మగ్గిందో లేదో ఎలా ఉందో చెప్తాను మీకు మరొక వీడియోలో. ఇదే మొదటి సంవత్సరం కాపు, అందుకే 5 కాయలు మాత్రమే వచ్చాయి. ఈ 5 కాయల్లో ఒకటైతే ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారు. మరి మిగతావైనా ఉంచుతారో లేదో చూడాలి. ఒక్కటైతే మా చేతికి అందింది. మరి పనస పొట్టు కూర ఏదో చేస్తారట కదా, మరి ఈ కాయతో కూర చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి.